Simha Rasi రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాశి ఫలాలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంగా పిలువబడుతుంది. రాబోయే ఈ సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది, వారికి ఎలాంటి లాభ నష్టాలు కలుగుతాయి, ఏడాదంతా వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. ఈ ఏడాది సింహరాశి వారికి ఆదాయం పది, వ్యయం ఆరు, రాజపూజ్యం నాలుగు, అవమానం రెండుగా ఉంది. సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో అనుకూల వాతావరణం ఉంటుంది. బయట కూడా పెద్దగా సమస్యలు ఉండవు. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. వివాదాలకు దూరంగా ఉంటూ చేసే పని మీద మనసు పెట్టండి. ఆత్మీయులు, మిత్రులతో కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. స్నేహితులు, బంధువులతో పనులు నెరవేరుతాయి. మంచి చెడు మిశ్రమంగా ఉంటుంది. వ్యాపార విస్తరణ చేయాలని ఆలోచన చేస్తారు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. ఫలితాలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. సమయానుకూల నిర్ణయాలతో విజయాలు సాధిస్తారు. పారిశ్రామికవేత్తలకు, సిబ్బంది కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాల వల్ల కొన్ని పనులు నెరవేరినప్పటికీ వృధా ఖర్చులు ఉంటాయి. కుటుంబ పెద్దల సలహాలను పాటించండి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబంలో అందరి సహకారం లభిస్తుంది. ఉత్సాహంతో పనులు చేస్తారు. అప్పుల బాధ తప్పుతుంది. బాధ్యతలను చాకచక్యంగా నిర్వర్తిస్తారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులతో పనులు నెరవేరుతాయి. అన్ని విషయాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. పెద్దల సహకారం లభిస్తుంది. నలుగురికి సాయపడే పనులు చేస్తారు. నిర్మాణ కార్యక్రమాలు, భూముల కొనుగోలుపై మనసు నిలుపుతారు. వివాహాది శుభకార్యాల ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. సింహరాశి వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. అధికారులు మీ పనితనాన్ని గుర్తిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. అవసరాలకు సరిపడా డబ్బు చేతికి అందుతుంది. ఆకస్మిక ధనాభివృద్ధి గోచరిస్తుంది. తలపెట్టిన పనులు నిర్ణీత సమయంలో పూర్తవుతాయి. ఆర్థిక పరమైన విషయాల్లో అద్భుతమైన ప్రయోజనాలు పొందనున్నారు. అయితే మీకు ఖర్చులు కూడా పెరగవచ్చు. పొదుపు విషయంలో వివేకంతో వ్యవహరించాలి. ఆస్తి లేదా షేర్ల వంటి దీర్ఘకాలిక ఆస్తుల్లో పెట్టుబడులు పెట్టడం వంటి కొత్త ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. ఆర్థిక నిపుణుల సలహాలు, మార్గదర్శకత్వం ద్వారా మంచి ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో మీరు ఎలాంటి సవాళ్లనైనా ఆర్థిక వనరులతో సమర్థవంతంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడితో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. రుణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో ఏదైనా రిస్క్ తీసుకుంటే ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడతాయి.
రెండు వేల ఇరవై నాలుగులో మీరు మీ కెరియర్లో విజయం సాధించడానికి కష్టపడతారు. మీరు మీ కెరియర్లో విజయవంతమైన ఫలితాలను పొందుతారు. కానీ ఈ ఫలితాలతో మీరు సంతృప్తి చెందలేరు. ఫీల్డ్లో మీ కృషి మీకు కొత్త గుర్తింపునిస్తుంది. కొత్త ప్రదేశంలో ఉద్యోగం చేసే అవకాశం కూడా లభిస్తుంది. సంవత్సర ప్రారంభంలో మీరు కెరియర్ రంగంలో మంచి ఫలితాలు పొందుతారు. పని పట్ల మీ కృషి, అంకిత భావం మీ సీనియర్లకు కనిపిస్తుంది. కార్యాలయంలో మీ విజయవంతమైన పని ప్రశంసించబడుతుంది. ఈ సమయంలో మీరు పదోన్నతి పొందుతారు లేదా మీ జీతం పెరుగుతుంది. ఇది మీ కెరియర్కు అద్భుతంగా ఉంటుంది. మీ పని విధానంలో మంచి మార్పులు కనిపిస్తాయి. మీకు కెరియర్లో అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు చివరి ఆరు నెలలు చాలా అనుకూలంగా ఉంటాయి. మీ వ్యాపారాన్ని రోజురోజుకు మెరుగుపరుచుకునే ఒప్పందాలను చేసుకుంటారు. ఈ కాలంలో మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీకు లీడర్షిప్ పొజిషన్ రావచ్చు. కెరియర్లో మీరు మంచి మెరుగైన ఫలితాలు పొందుతారు. కొత్త మార్గాలను అన్వేషించడానికి కొత్త అవకాశాలు పొందుతారు. మీకు ఆఫీసులో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. మీరు వినోదం, రాజకీయ రంగాలపై ఆకర్షితులవుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సత్కార్యాలు అందుకునే అవకాశం కూడా ఉంది. మీ ఆస్తి విలువ పెరుగుతుంది. ఇల్లు కానీ స్థలం కానీ కొనే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో శుభకార్యం జరగడానికి అవకాశం ఉంది. విహారయాత్ర చేసే సూచనలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం సింహరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం కొంచెం బలహీనంగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం మీరు మీ చదువులో సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. విద్యార్థులకు చదువుపై ఆసక్తి తగ్గుతుంది. అయితే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు ఏమాత్రం సమయం చాలా బాగుంటుంది. ఈలోపు పరీక్ష ఉంటే అందులో విజయం సాధించవచ్చు. పరీక్షలో ఉత్తీర్ణత సాధించడానికి మీరు దేవుని ప్రార్థనపై ఎక్కువగా ఆధారపడతారు. మీరు ఈ సమయంలో మతపరమైన సాహిత్యాన్ని కూడా చదవవచ్చు. మీరు కొత్త భాషను తెలుసుకోవడం, నేర్చుకోవడంలో ఆసక్తి చూపుతారు. భాషా సంబంధిత కోర్సులను అభ్యసిస్తున్న విద్యార్థులు ఈ సంవత్సరం ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. మీరు సాంకేతిక విద్యను పొందేందుకు ఆసక్తి చూపుతారు. మీరు ఈ సంవత్సరం ఏదైనా కంప్యూటర్ కోర్సు చేయవచ్చు. విద్యార్థులు బోర్డు పరీక్షలో విజయం సాధించేందుకు తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుంది. లోతైన అధ్యయనం మీకు విజయాన్ని అందజేస్తుంది. మరోవైపు విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకు ఈ సమయంలో మీరు విద్య కోసం విదేశాలకు వెళ్ళవచ్చు. ఉన్నత చదువులకు ప్రారంభ నెలలు చాలా మంచివి. వ్యాపారపరంగా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఎలక్ట్రానిక్ మార్కెట్లకు ఇది చాలా మంచి సమయం. మీరు వాటిలో పెట్టుబడి పెట్టవచ్చు. మీరు దీర్ఘకాలిక పెట్టుబడిలో మాత్రమే ప్రయోజనం పొందుతారు, స్వల్పకాలిక పెట్టుబడిలో కాదు. వ్యాపార రంగంలో మీరు భాగస్వామ్యంతో పనిచేస్తున్నట్లయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే భాగస్వామ్యంలో లాభం, నష్టం రెండూ ఉండవచ్చు. మీరు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తే మంచిది.
దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు కుటుంబ పరంగా తోబుట్టువులతో ఉన్న తగాదాలు తీరిపోతాయి. ఈ సంవత్సరం మీరు వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. మీకు సాధారణం కంటే మెరుగ్గా ఉన్నప్పటికీ జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగ్గా ఉండడమే కాకుండా ఇద్దరి మధ్య వివాదాలు కూడా రావచ్చు. మీరు మీ జీవిత భాగస్వామి నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. వారు ఒక రకమైన పెద్ద విజయాన్ని సాధించగలరు. జీవిత భాగస్వామి ఎక్కడో ఉద్యోగం చేస్తున్నట్లయితే ప్రమోషన్ లేదా జీతం పెరిగే అవకాశం ఉంది. పిల్లల స్వభావంలో మార్పు రావచ్చు. చిన్న చిన్న విషయాలకే వారు చిరాకు పడవచ్చు. ఈ సమయంలో మీరు వారిని స్నేహితుల్లా చూసుకోవాలి. వారి న్యాయబద్ధమైన డిమాండ్లను నెరవేర్చడానికి ప్రయత్నించండి. కానీ సాధ్యం కాకపోతే పరిస్థితి గురించి వారికి తెలియచేయండి. మూడ్ ఫ్రెష్నెస్ కోసం జీవిత భాగస్వామిని షికారుకి లేదా సినిమాకి తీసుకువెళ్లవచ్చు. సంవత్సరం రెండవ దశలో వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. జీవిత భాగస్వాములు మీ భావాలను అభినందిస్తారు. మీ ఇద్దరి మధ్య మంచి సమన్వయం కనిపిస్తుంది. మీరు అడుగడుగునా మీ జీవిత భాగస్వామి మద్దతు పొందుతారు. మీ జీవిత భాగస్వామి నమ్మకాన్ని విచ్ఛిన్నం చేయవద్దు. వారికి వారి సమయాన్ని కేటాయించండి. ప్రేమ వ్యవహారంలో కొన్ని చికాకులు రావచ్చు. ప్రేమ జీవితానికి పరిస్థితులు ఎప్పుడూ చెడ్డవి కావు. మీరు మీ ప్రియమైన వారితో శృంగార క్షణాలు గడిపే అనేక సందర్భాలు కూడా వస్తాయి. మీరు కలిసి ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్ళవచ్చు. ఇది మీ ఇద్దరి మధ్య అనుబంధాన్ని బలపరుస్తుంది. భాగస్వామి నమ్మకాన్ని నిలబెట్టుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో ఆరోగ్యపరంగా బలంగా ఉంటారు. మీరు చాలా శక్తివంతంగా చురుగ్గా ఉంటారు. అయితే మీరు క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమ చేయడం వల్ల మంచి ప్రయోజనాలను పొందుతారు. విశ్రాంతి తీసుకోవడానికి తగినంత సమయం కేటాయించాలి. మీరు పోషకాహారాలపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఆరోగ్యకరమైన దినచర్య మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. యోగా, ఆసనాలు మీ మనసును స్థిరంగా, సంతోషంగా ఉంచుతాయి. ఈ సమయంలో మీకు కడుపు నొప్పి, అజీర్ణం, తలనొప్పి, దగ్గు మొదలైన సమస్యలు ఉండవచ్చు. చిన్న చిన్న వ్యాధులను ఎప్పుడూ తేలిగ్గా తీసుకోకండి. వెంటనే వాటికి చికిత్స పొందండి. మంచి ఆరోగ్యానికి మంచి అలవాట్లు అలవర్చుకోవడం చాలా అవసరం. కాబట్టి ధూమపానం, మద్యపానానికి దూరంగా ఉండండి. శాకాహారానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా ఉండకండి. మొత్తంగా ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో శుభ సమయం. అన్ని రంగాల వారు ఆర్థికంగా పుంజుకుంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించేందుకు ప్రణాళికలు వేసుకుంటారు. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. స్థిరాస్తిని వృద్ధి చేస్తారు. వాహన యోగం ఉంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. బంధువర్గంలో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. శత్రువులే మిత్రులుగా మారతారు. అన్ని రంగాల వారికి ఆదాయం బాగుంటుంది. నరఘోష, దృష్టి దోషం ఎక్కువగా ఉంటాయి. తనకన్నా చిన్నవారి వల్ల బాధలు ఉన్నప్పటికీ లెక్క చేయరు. గుప్త శత్రువులు ఉన్నప్పటికీ వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేరు. నూతన వ్యక్తుల పరిచయాల వలన సంఘంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆదాయం పెరుగుతుంది. అవివాహితులకి ఈ ఏడాది పెళ్లి జరుగుతుంది. ఉద్యోగులకు అద్భుతంగా ఉంటుంది. గతంలో మిమ్మల్ని అవమానపరిచిన వారే మీ దగ్గరకు వచ్చి మరీ ప్రశంసిస్తారు.
ఉన్నతాధికారులు మీ మాటకు విలువనిస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. కాంట్రాక్టు ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ ఏడాది పర్మనెంట్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ప్రవర్తనలో ఊహించని మార్పులు వస్తాయి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. రాజకీయ నాయకులకు ఈ ఏడాది బాగుంటుంది. అన్నింటా మీదే విజయం. పదవీ ప్రాప్తి లభిస్తుంది. కళాకారులకు, టీవీ రంగాల్లో ఉన్న వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. అన్ని రంగాల వ్యాపారులకు కలిసి వస్తుంది. ఫైనాన్స్ వ్యాపారులు, షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు లాభాలు పొందుతారు. విద్యార్థులకు ఈ ఏడాది గురుబలం బాగుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇతర వ్యాపకాలపై కాకుండా చదువుపై శ్రద్ధ పెడతారు. పోటీ పరీక్షల్లో ర్యాంకులు పొందుతారు. క్రీడాకారులకు మంచి సమయం. ఆటల్లో విజయం సాధిస్తారు. వ్యవసాయదారులకు రెండు పంటలు కలిసి వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ పరిహారాలను పాటించండి. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలను స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయ అవకాశాలు పెరుగుతాయి. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం, వెండిని దాతృత్వంగా దానం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.